Hello, hi, welcome back to my channel Sangee wonders. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి. ఈరోజు నేను egg biryani చేశానండి, సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు చూసేయండి ఎలా చేస్తున్నానో. దానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి. నెక్స్ట్ ఒక ప్యానెల్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి తగినంత. నెక్స్ట్ కారం పొడి, సాల్టు, పసుపు అవి అంతా వేసుకొని బాయిల్ చేసుకునే ఎగ్స్ అందులో వేసేయాలి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి, బాగుంటుంది. ఎందుకంటే మనము బిర్యానీ చేస్తున్నాం కదా, అందులో రైస్ కదా అందులో వేసేస్తాము, తర్వాత అది విరిగిపోతుంది. సో విరిగిపోకుండా ఉండడానికి ఇలా ఫ్రై చేస్తున్నాం. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని బిర్యానీ స్పైసెస్ వేయాలి. బిర్యానీ ఆకు, మనకు ఏం స్పైసెస్ ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు. అది వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా కానీ బిర్యానీకి ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇలా పచ్చిమిర్చి 2 తీసుకున్నానండి. 2 తీసుకొని అందులో వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ రావాలండి, అప్పుడే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ రావాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ వచ్చిందా? ఓకే. అడుగు అంటకుండా బాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి కాసేపు వరకు. ఇలా ఫ్రై అయినాక నెక్స్ట్ టమాటోస్ వేయాలి. టమాటోస్ వేసాక బాగా కలపాలి. ఇలా అడుగు అంటకుండా చూసుకోవాలండి, బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత టమాటోస్ బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత చూడండి, ఇక్కడ బాగా మగ్గింది. అది అడుగున అంటుతుందనేసి నేను బాగా కలుపుతున్నాను.
ఇలా మగ్గిన తర్వాత స్పైసెస్ వేయాలి. అవి ఏమిటంటే ఫస్ట్ రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత కొరియాండర్ పౌడర్. మనము తగినంత వేసుకోవాలని, మనం స్పైసెస్ని బట్టి వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్, తర్వాత టర్మరిక్ పౌడర్. ఫైనల్గా నేను ఒకటి వేస్తున్నాను, అది సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు చూడండి. మటన్ మసాలా పౌడర్ ఇది కానీ వేసారంటే సూపర్ టేస్ట్గా వస్తుంది. దీంట్లో ఉండే సీక్రెట్ ఇది. తర్వాత అంత స్పైసెస్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అది స్పైసెస్ అంతా వేసాం కదా, అది పచ్చి వాసన పోవాలి, అంతవరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అందుకు నేను 2 గ్లాసు వాటర్ తీసుకున్నాను. ఇలా 2 గ్లాస్ వాటర్ పోసాక సాల్ట్, నేను ఉప్పు రాళ్ళు వేసుకున్నాను. ఉప్పు రాళ్ళు వేస్తే ఇంకా బాగుంటుంది సాల్ట్ కన్నా. అది బాగా కలపాలి. కలిపిన తర్వాత రైస్ వేసుకునేవాలి. ఒక 10 మినిట్స్ నానబెడితే చాలు. రైసు కొంచెం పొడి పొడిగా వస్తుంది, అందుకని నానబెట్టుకోవాలి. అది వేసుకుని కలుపుకున్నాక కారము ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకొని, మనం ఇంతకుముందు బాయిల్ చేసుకున్నాం ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసుకునేవాలి. వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేయాలి. విజిల్ రావాలి. ఒక 1-2 విజిల్ వస్తే సరిపోతుంది. అంతే అండి, egg biryani రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో అయితే ఇష్టంగా తిన్నారు, ఒక్క మెతుకు కూడా వదల్చకుండా తిన్నారు. సో మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందని. ఓకే అండి, subscribe my channel. Thank you for watching. Bye.